Hello friends, welcome to maa honey home. ఈరోజు వీడియోలో ఇంట్లో కూరగాయలు లేనప్పుడు చాలా సింపుల్గా రెండు ఉల్లిపాయలతో ఇలా పచ్చడి చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉల్లిపాయ పచ్చడి తయారు చేసుకోవడానికి ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో రెండు పెద్ద ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే నాలుగు వెల్లుల్లి రెమ్మలు, రెండు రెమ్మల కరివేపాకు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా ఉల్లిపాయలు బాగా మగ్గిపోతాయి. ఇందులో ఇప్పుడు ఒక అరకట్ట కొత్తిమీర, రెండు టీ స్పూన్ల కారం, కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు, చిటికెడు పసుపు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. మరో నిమిషం పాటు మంట సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఉల్లిపాయల్లో కారం, కొత్తిమీర బాగా కలిసిపోయి ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిసేపు వేడి చల్లారనివ్వాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేడి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఉల్లిపాయలు మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇప్పుడు మిక్సీ జారు మూత పెట్టుకొని మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టించుకోవాలి. ఈ విధంగా పట్టించుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని ఈ పచ్చడి అన్నంలోకే కాకుండా ఇడ్లీ, దోశ, చపాతీల్లో కూడా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన మరో కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని అందులో టీ స్పూన్ తాలింపు గింజలు, రెండు ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. ఈ పచ్చడికి తడి తగలకుండా ఉంటే కనుక మూడు రోజుల వరకు నిల్వ ఉంటుంది. తాలింపు పచ్చడిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక పచ్చడిలో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా లాస్ట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకుని ఉల్లిపాయ పచ్చడి రెడీ. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.